నమస్తే మేడం, మా నేచర్ మెడిటేషన్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుందండి.
నమస్తే అండి.
మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన పరిచయం, అలాగే మీరు చేసే సేవ, ధ్యాన ధ్యాన ప్రచారాన్ని గురించి కూడా పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
మాది పుట్టకొండ అండి. నా పేరు విజయలక్ష్మి.
ఓకే.
నేను చంద్రావతి మేడం ద్వారా ధ్యాన ప్రచ ధ్యానంలోకి వచ్చాను.
ఓకే.
అయితే నాకు మా మా అమ్మాయి, నా పెళ్ళైన అబ్బాయి పుట్టాడు, తర్వాత అమ్మాయి పుట్టింది.
ఓకే.
ఆ అమ్మాయికి ఐదో నెల.
ఓకే.
ఆ చంద్రావతి గారు ధ్యానం క్లాస్కి రమ్మన్నారు.
ఓకే.
ఐదో నెల పిల్ల. నేను అప్పుడు నాకు భక్తి, చాలా భక్తి. మా నాన్నమ్మగారు అది భగవద్గీత అది చదివేవారు.
ఓకే.
నాకు చాలా భక్తి. నేను మామూలుగా ఉంటాను, పెద్ద అందంగా ఉండను, అందంగా లేకపోను. చిన్నప్పటి నుంచి నాకు అదొక చాలా భక్తి, దే దైవం మీద నమ్మకం, విశ్వాసం. ఈ పెళ్ళిళ్ళు, ప్రేమలు ఇవన్నీ ఏమీ తెలియదు. అప్పుడు ఒక కల్మషం లేని మనిషిని.
ఓకే.
చాలా బాగుండేది ఆ జీవితం.
ఓకే.
మా నాన్నమ్మగారు అన్నీ చెప్పేవారు కూర్చోబెట్టి, భగవద్గీత అది ఏదో కుట్టుకుంటాం. నేను తక్కువే చదవటం, నేను పెద్దగా చదవలేదు.
ఓకే.
భగవద్గీత కూడా పెద్దగా రాదు నాకు.
ఓకే.
అయితే నాకు చాలా ఇష్టం దైవం మీద నమ్మకం, ప్రేమ. మరి అది ఏ జన్మదో తెలియదు నాకు. అది మా నాన్నమ్మగారి దగ్గర కూర్చుని నాకు ఏ గొడవలు ఉండేవి కాదు, బయట గొడవలు అన్నీ తను చదివేది ఆలకించేదాన్ని, ఏదో కుట్టుకోవడం, నేర్చుకోవడం అంతే. తర్వాత పెళ్ళయింది. పెళ్ళయ్యాక మా బాబు పుట్టాడు. నాకు పెద్దగా జీవితం గురించి, మనుషుల గురించి ఏం తెలియదు. మామూలుగా ఏదో ఒక అమ్మాయిని అంతే.
అదే.
తండ్రి తల్లిదండ్రుల నీడలో పెరిగిన అమ్మాయిని, బయటకు వెళ్ళేవాళ్ళం కాదు.
ఓకే.
మేము ఒక్కదాన్ని కూడా ఎక్కడికి పంపేవారు కాదు.
ఓకే. ధ్యానంలో రాకముందు మీరు ఎలా ఉండేవారు?
ధ్యానంలో రాకముందు మా బాగానే ఉండేదాన్ని.
అంటే కోపం అది ఎక్కువ ఉండేది, అలాంటివి ఏమైనా ఉన్నాయా?
లేదు, ఎప్పుడూ కోపం లేదండి, ఎప్పుడూ బాగానే ఉన్నాను.
వెరీ గుడ్. హ్యాపీగానే ఉన్నారా?
ఎప్పుడు హ్యాపీగానే ఉన్నాను.
వెరీ నైస్. అయితే ధ్యానంలోకి వచ్చాక ఏమైనా మార్పు మీలో మీకు కనిపించిన మార్పు ఏమైనా ఉందా?
అయితే నాకు మా అమ్మాయికి ఐదో నెలండి అప్పుడు వచ్చాను నేను ధ్యానంలోకి.
ఓకే.
అప్పుడే అప్పుడే ఇప్పుడు పదహారు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు అవుద్దండి నేను వచ్చి.
అబ్బో, వెరీ గుడ్.
అయితే ఫస్ట్ రోజు నన్ను అమావాస్య నాడు తీసుకెళ్ళారు ఆవిడ. ఇదేంటి అమావాస్య అనుకున్నాను, కానీ ఆ పిరమిడ్లో కూర్చున్నప్పటికీ ఏదో మంచి మంచి కలర్స్, ఏదో రంగులు నాకు చాలా బాగా అనిపించింది.
ఓకే.
అంటే అంతకుముందే నాకు దైవం అంటే ఇష్టం కాబట్టి నాకేదో శక్తి నాలో ప్రవేశించింది. నాకు ఇష్టంగా ఉంది ధ్యానం అంటే. నేను మారాలి, నేను అందరినీ మార్చాలి అన్న ఒక సంకల్పం నాకు ఇష్టంగా ఉంది. నేను భగవంతుడికి ఇష్టం అవ్వాలి అనే ఒక మంచి సంకల్పం నాకు చాలా ఇష్టంగా ఉంది.
Very good. ఓకే.
అయితే నాకు అంతటి గొప్ప ధ్యానం దొరికినందుకు నేను చంద్రావతి గారు చాలా thanks చెప్తాను ఇప్పటికీ కూడా.
Very అండి. అద్భుతం. ఎప్పుడు కూడా గురుభక్తితో అలా ఉండాలని మేము కోరుకుంటున్నాం మా ఛానల్ తరఫున.
ఆ!
మేడం, ఇప్పుడు ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
ఆ! ఓ రోజు అతను తిడితే పిరమిడ్‌కెళ్ళిపోయాను.
ఉమ్,
ధ్యానం చేయనాకి. అతను ఇంటి దగ్గర ఏదో చిన్న గొడవొచ్చి.
ఓకే.
నన్నక్కడ చాలా బాగా బావుంటదండి పిరమిడ్ ధ్యానం.
ఉమ్.
ఒక రోజంతా అలా ఉండిపోయేదాన్ని ధ్యానం చేసి. చాలా బావుంటది.
ఆ, మీరు రోజు ఎన్ని గంటలు కూర్చుంటారు ధ్యానం మామూలుగా పిరమిడ్లో కాకుండా?
మామూలుగా ఒక గంట కూర్చుంటానండి.
గంట సేపు చేస్తారు.
హ్మ్.
పొద్దున్న ఒక గంట, సాయంత్రం ఒక గంట, లేకపోతే ఒక రోజుకి మొత్తానికి రోజుకు ఒక గంట.
రోజుకొక గంట చేస్తాను. ఒక గ అదే గురువుగారు చెప్పారండి. ఒక గంట ధ్యానం, ఒక గంట ఆహ్, అదే మొక్కల్ని చూసుకోవడం, ఒక గంట మౌనంగా ఉండడం.
ఉమ్. ఆ, ఆ. ఓకే, ఉన్నారా?
అలా ప్రతిదానికి ఒక గంట.
మౌనం మౌనం అయితే ఉన్నారా ఇప్పుడు దాకా?
ఆ! ఆ! ఒక రోజు ఉంటాను. శనివారం, శనివారం ఉండేదాన్ని.
ఓకే, ఇప్పుడు ఉండున్నారా మరి ఉండట్లేదా?
ఇప్పుడు ఉండట్లేదండి.
ఓకే. మరి ధ్యానం రాకముందు ఏమన్నా నాన్ వెజ్ తినేవారా?
ధ్యానంలో రాకముందు చిన్నప్పుడు తినేదాన్నండి.
ఆ,
అయితే మా అమ్మాయికి ఐదో నెల పిల్లప్పటి నుంచి ఇంకా నేను నాకు శక్తి అదే వస్తది.
ఓకే.
నాకు అందరూ భయపెడతారండి.
ఉమ్,
ఇప్పటికి కూడా భయపెడతారు.
అవును.
నువ్వు ఏమి తినకేమో శక్తి ఉండదు అని భయపెడతారు. కానీ నాకు అటువంటిది ఏమీ లేదు.
ఓకే.
నేను ఇది ఆఖరి జన్మ చేసుకోవాలి అన్న సంకల్పం తప్ప నాకు ఇంకోటి ఏమీ లేదు.
Very very nice.
నేను అందరినీ మార్చాలి. నేను మారాను కాబట్టి అందరినీ కూడా శాకాహారులుగా చేయాలని నా సంకల్పం.
వెరీ నైస్ అండి.
మా కుటుంబాన్ని మార్చుకోవాలి.
ఆ, ఓకే. ఇప్పుడు అందరూ మీ ఇంట్లో అందరూ కూడా శాకాహారులేనా మేడం, మీరు ఒక్కలేనా?
లేదు, నేను ఒక్కదాన్నే అండి.
మరి వాళ్ళకి కూడా
వాళ్ళు మా అమ్మాయి ఏం పెద్దగా తినదండి.
ఓకే.
తక్కువ. అందరూ అంటున్నారు, "నువ్వు చ- ధ్యానం చేయడం అలాగే మీ అమ్మాయి తింటలేదు" అంటున్నారు.
మరి మరి వాళ్ళకి చెప్పాలి కదా మిగతా వాళ్ళకి, ఇది అది తినకూడదు, అది కూడా సాటి జీవే కదా దా- ఉమ్,
చెప్తానండి. అందరికీ చెప్తాను తినకూడదని. అంటే వా వాళ్ళ జన్మ పరంపర బట్టి వాళ్ళు ఆకర్షితులవుతారు.
అలా అదే మీరు మరి పిరమిడ్ దగ్గరికి కానీ ఇలా ధ్యానం జరిగే ప్లేస్లు కానీ వాళ్ళు తీసుకొస్తే వాళ్ళలో కూడా కొంచెం మార్పు రావచ్చు కదండి.
ఆ! తీసుకొస్తానండి. మా మా ఆడపడుచు వచ్చారండి ఇప్పుడు.
ఓకే.
ఆవిడ అంతకుముందు తినేసేది. కానీ కూడా రావడం వల్ల ఆవిడ మారింది. మా అత్తగారు కూడా ప్రతిరోజు ధ్యానం చేస్తారు.
Very nice. ఓకే. వెరీ నైస్ అండి. ఈ శాకాహార ర్యాలీలు కదా వెళ్తుంటారా?
ఆ! ఎళ్ళానండి మా ఆవిడోళ్ళని శాకాహారాలు. ఆ రోజు చాలా విచిత్రం అండి. ఇక్కడ పుట్టకొండలో ర్యాలీ జరిగిందండి.
ఉమ్. ఆ,
ఆ! చాలా ఎండ కాసేస్తుంది.
ఆ,
ఈ గుడిసె ఇక్కడ చాలా ప్ర పెద్ద ప్రాంగణం ఇలా లైన్‌గా కట్టారు.
ఉమ్,
అయితే ఎప్పుడు ఇంత ఎండుంది తలపోటొచ్చేద్దేమో అని భయపడ్డాను నేను ఆ రోజు.
ఉమ్,
భయపడలేదు. కానీ అనిపించింది ఇంత ఎండగా ఉందేటి ఇంత ర్యాలీలో అనుకున్నాను.
ఉమ్.
నాకప్పుడు అనిపించింది ఆ సాయంత్రానికి ఏమీ లేదు. చాలా బావుంది.
ఓకే. వెరీ
ఇంత ఎండలో నడిసినా నాకు చిన్న నొప్పి కూడా లేదు.
వెరీ
ఎప్పుడైతే ఉత్తినే నడిస్తే తలనొప్పి వచ్చేసేది.
అవును.
అయితే ఆ ర్యాలీ మహిమ అది.
ఉమ్.
అంతే నేను అలా చాలా నాకు చాలా ఇష్టంగా ఉంది ర్యాలీ అంటే. నేను ఎక్కడికైనా వస్తాను ఈసారి వెళ్తాను కూడా ర్యాలీకి. మా ఆవిడ ఒకసారి వెళ్ళానండి. మా ఊర్లో ఒకసారి చూసాను.
ఆ. మీకు బాగా అనుభవం అనిపించింది పుట్టగుంటలో ర్యాలీయా? అంటే ఇప్పుడు దాకా మీరు చెప్పారు కాబట్టి.
పుట్టకొండలో ర్యాలీ అండి బాగా. ఆ! గండ్రేడు వరకు వెళ్ళామండి.
ఓకే.
ఆ రోజు నాకు చాలా బాగా అనిపించింది.
Very nice.
అంత ఎండలో తిరిగినా అలసట లేదు.
ఓకే.
నేను అనిపించింది, ఓహో! ఈ ర్యాలీ ఎంత గొప్పదనమాట.
ఉమ్,
మరి ఈ జంతువుల గురించి కాపాడడం కోసం చెప్పడం గురించి అందుకేనేమో ఇంత శక్తి అనిపించింది.
ఉమ్. ఓకే ఓకే అండి. ఇప్పుడు యువతరం ఉన్నారు కదా, వాళ్ళు ధ్యానంలోకి రావాలంటే మీరు ఏం చెప్తారు? సందేశం అంటే సందేశం ఇవ్వండి. ప్రేక్షకులు చూస్తున్నారు కదా మిమ్మల్ని, ఆ ప్రేక్షకులకు చెప్పండి ఈ యువతరాన్ని ధ్యానంలోకి తీసుకురావాలని మీరు ఏం చేస్తారు, ఏం చెప్పదలుచుకున్నారు?
ఆ! అయి అయితే నేనైతేనండి అదే ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేస్తే మంచిదండి. సమాజం మారాలి.
ఉమ్,
ఈ జీవుల్ని రక్షించాలి.
ఉమ్.
అందరూ మంచిగా మారాలి.
ఓకే. మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం లాంటివి చేస్తున్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆ! లేదండి, చెట్లు నరకకూడదు. మళ్ళీ చెట్లు నాటాలి. ఆ పక్కన చుట్టుపక్కల నాటుకోవాలి. ఒకవేళ బిల్డింగ్ కట్టుకున్నా మళ్ళీ ఆ చుట్టుపక్కల మనం మనం ఎన్నైతే తీసామో అన్నీ వేసుకోవాలి.
ఉమ్, ఉమ్. మరి ఆ, మరి అలాగే పంట పొలాల్ని తవ్వేసి చెరువులుగా మార్చి రొయ్యల చెరువులుగా కానీ చేపల చెరువులుగా కానీ మారుస్తున్నారు.
అదే మంచి పద్ధతి. మనకి హ్మ్. చేస్తున్నారు. అది చాలా తప్పండి మరి. అది వ్యాపారంగా మారింది. అది మనం ఏం చేయగలం? ఆ ప్రకృతి మాతే చూసుకుంటుంది.
ఉమ్. మరి ప్రకృతిని మనం కాపాడితేనే కదా ప్రకృతి మనల్ని కాపాడుతుంది.
మనల్ని అవును.
మరి ప్రకృతి మాతే చూసుకుంటుందని వదిలేస్తే ప్రకృతి మాత మనల్ని ఇంకా ఇంకేం కాపాడుతుంది చెప్పండి?
అవునండి.
ఓకే.
అయితే మనం అడ్డుకోలేం కదా మరి.
అట్లీస్ట్ మనం ప్రచారం చేయాలండి.
చేయాలండి. మనం ప్రచారం చేయాలి.
ఉమ్, అది Okay madam.
మన వంతు సాయం మనం చెయ్యాలి. చేస్తామండి.
ఆ, ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మన నేచర్ మెడిటేషన్ ఛానల్కి కేటాయించి మంచి అనుభవాలు పంచినందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు.
Thank you sir.